హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రవ్వ కుడుములు. రోజు తినే బ్రేక్ఫాస్ట్ బోర్ కొట్టేటప్పుడు, ఇంట్లో టిఫిన్ చేయడానికి ఎటువంటి పిండి రుబ్బులు లేనప్పుడు అప్పటికప్పుడు రవ్వతో ఈ విధంగా రవ్వ కుడుములు చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి, టేస్ట్గా కూడా ఉంటాయి. ఎవరైనా సరే ఈజీగా చేసేయచ్చు. అయితే ఈ రవ్వ కుడుములు నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పెరుగు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలను వేసుకోండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్ ముక్కల్ని కూడా వేసుకోండి. దీనిలోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. దీనిలోనే కొద్దిగా బేకింగ్ సోడాను కూడా వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు ఈనో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా నీళ్లు కలిపి ఆ నీళ్లను వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇది మొత్తం వాటర్ అంతా కలిసిపోయింది అన్న తరువాత దీనిపై ఒక మూత పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు దీనికి రెస్ట్ ఇవ్వాలండి. పది పదిహేను నిమిషాల తర్వాత దీనిపై ఉన్న మూతను తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వేసిన నీళ్ళు దానికి సరిపోవు, ఎందుకంటే ఉప్మా రవ్వ మనం వేసిన నీళ్ళన్నింటినీ పీల్చుకుంటుంది. కాబట్టి మళ్ళీ కొద్దిగా నీళ్లు వేసి మనము ఇడ్లీ పిండి ఏ మాదిరిగా అయితే ఉంటుందో ఆ మాదిరిగా ఈ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు నాలుగు గిన్నెలు చిన్న చిన్నవి తీసుకొని దానిలో కొద్ది కొద్దిగా నూనె వేసి నూనె మొత్తము ఆ గిన్నెకి అప్లై చేసుకోవాలండి. ఇవి మనం కుడాల్లో కూడా పెట్టుకోవచ్చు, ఒక గిన్నెకి ఒక క్లాత్ కట్టి అలా కూడా పెట్టుకోవచ్చండి. లేదంటే ఇలా చిన్న చిన్న గిన్నెల్లో కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మొత్తం ఇలా నాలుగు గిన్నెల్లోని కూడా పిండిని వేసుకొని ఒక లోతు కళాయి తీసుకోవాలండి. ఆ కళాయిలో కొద్దిగా నీళ్లు పోసి దీనిలో ఒక స్టాండ్ పెట్టుకోండి. మనం రెడీ చేసి పెట్టుకున్న గిన్నెల్ని ఈ స్టాండ్పై పెట్టుకోవాలి. ఇలా స్టాండ్పై గిన్నెలు పెట్టుకొని దీనిపై ఒక మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పది నిమిషాలు ఆవిరి పైన దీన్ని ఉడికించుకోవాలి. పది నుంచి పదిహేను నిమిషాలు ఉడుకుతాయండి ఇవి. పది పదిహేను నిమిషాల తర్వాత ఒకసారి తీసి చూడండి అయ్యిందా లేదా అని. ఈ కుడాలు అయ్యింది లేనిది అన్నది ఒక చాకుతో ఇలా మధ్యకి గుచ్చి తీస్తే ఇలా చాకు నీట్గా వచ్చేస్తే అయిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలు చల్లారిన తర్వాత ఒక చాకుతో వీడియోలో చూపించిన విధంగా ఇలా తీసుకోవాలండి. ఈజీగా ఊడొచ్చేస్తాయండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా రవ్వ కుడాలైతే రెడీ అయిపోయాయి. ఇది పల్లీ చట్నీతో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి నేను చెప్పే విధానంలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.